ఎంతవరకు చదువుకున్నావమ్మా?
Second class.
Second hand వరకు చదువుకున్నావు. ఏంటి అసలు నీకు ఏంటి ప్రాబ్లం ఏంటమ్మా?
నాకు తెలీదు, మా డాడీ.
డాడీ తెలుసు. నువ్వు చదువుకునేటప్పుడు రోజు స్కూల్కి వెళ్ళేదానివా? మామూలుగా ఇప్పుడు నడవలేకపోతున్నావా? అసలు ఏంటి చెప్తల్లి, నడవలేకపోతున్నావా? ఏంటి ప్రాబ్లం ఏంటమ్మా నీకు?
నాకు తెలీదు, మా డాడీ.
తెలుసు. ఇప్పుడు నీకేంటి బాగా అయితే ఏం చేస్తావు? బాగా అయితే ఏం చేస్తావు?
స్కూల్కి వెళ్తా.
వెళ్ళి పెద్ద అయిన తర్వాత ఏమవుతావు?
డాక్టర్.
డాక్టరే అవుతావా? ఎందుకని? ఎందుకని తల్లి? డాక్టర్ అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళందరికీ సాల్వ్ చేస్తావా? ఖచ్చితంగా సాల్వ్ చేస్తావా? ఓకే, బాగా చదువుతావా?
దయచేసి మాకు ఏదో ఒక సాయం చేయండి. నా బిడ్డ గురించి అమ్మ, మాకేమీ లేదు. నా కొడుకు కూడా కాలు చేతులు కూడా కొద్దిగా చేతులు వంకర్లు ఉన్నాయమ్మా. నా బిడ్డ నా కొడుకు కూడా హ్యాండిక్యాప్ లాగా అయిపోయారు. నేను ఫిజికల్ హ్యాండిక్యాప్ని, నేను ఏం పని చేయలేను. నా బిడ్డకు మీరు సాయం చేయండి. నా బిడ్డ 10 లక్షలు 15 లక్షలు అవుతాయి. నాకైతే ఒక రూపాయి బిడ్డ ఇచ్చేవాళ్ళు కూడా లేరు, పెట్టేవాళ్ళు కూడా లేరమ్మా. మమ్మల్ని ఏదో సాధించి సీఎం గారు కానీ ఎవరైనా సరే నా బిడ్డ గురించి నాకు దారి తెరిచి మీరు చూడండి తల్లిలారా. మీ అందరికీ సార్లు, అమ్మగారులు, అయ్యగారులు అందరికీ నమస్కారం అమ్మ.
ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
తీసుకెళ్ళలేదండి, ఎవరు దృష్టికి తీసుకెళ్ళలేదు. నాకు ఎవరు లేరయ్యా, నాకు ఎవరు లేరు. నేను నా మేనమామ కూతురు చేసుకున్నా. నాకు నా తల్లి తండ్రి చేశారు. ఆ బిడ్డ చూస్తే ఆ బిడ్డ ఇలాగయింది. ఆ బిడ్డ గురించి నాకేం లేదు. నాకు ఆస్తులు పాస్తులు ఏదో తెచ్చుకుంటే తినేది, లేకపోతే లేదు.
ఓకే.
అది నా గురించి కొద్దిగా సాయం చేయండి. ఎమ్మెల్యే గారు ఎవరైనా సరే నా పరిస్థితి చూసి నాకు సాయం చేయండి అయ్యా. మీ అందరికీ నమస్కారం బాబు. నేనేం చేయలేనయ్యా.
విజయవాడలో ఇప్పటివరకు చాలా సమస్యలు చూసాం, చాలా బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ చూసాం. కానీ ఉన్నట్టుండి ఒకసారి నేను ఆ పాప దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకసారి బయటకు వచ్చాను నేను. ఎందుకంటే ఆటోమేటిక్గా నా కళ్ళలోంచి నీళ్ళు ఆగట్లేదు. ఏంటి ఎన్ని కష్టాలున్న కుటుంబాలు కూడా ఉంటాయా, ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటాయా, ఎంత దుర్భరమైన జీవితం అనుభవించాలా ఏంటా అని అనిపించింది నాకు. నిజంగా ఆ పాపకు సంబంధించిన వచ్చిన వ్యాధి ఎటువంటిదంటే ఎముకల వ్యాధి. ఊరికినే మంచం మీద నుంచి ఇలా దిగితేనే ఎముకలు టక్ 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 అని ఇరిగిపోతున్నాయని వాళ్ళ తండ్రి చెప్తున్న మాట నిజంగా చాలా బాధేసింది నాకు. పాపం పాప 2వ క్లాస్ వరకు స్కూల్కి వెళ్తున్నాను, చక్కగా చదువుకుంటున్న టైంలో ఉన్నట్టుండి ఈ వ్యాధి బయటపడింది. సరే ఇది సాధారణమైంది కదా అని చెప్పేసి వాళ్ళ తండ్రి మామూలుగా వాచ్మెన్ ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. అతనికి కూడా పోలియో ఉంది, అతను కూడా ఒక కాలు పనిచేయదు. అతను ఇంకో కొడుకున్నాడు ఆ పాపతో పాటు. ఆ కొడుక్కి రెండు చేతులు కూడా చూస్తే అసలు నాకు చాలా బాధేసింది. వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి, తండ్రి పరిస్థితి ఏంటి, వీళ్ళు ముగ్గురు ఇంటికే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి ఏంటి. కూతురు చూస్తేనేమో మంచం మీద అలా నిర్జీవంగా ఉండే పరిస్థితి, కొడుకుని చూస్తేనేమో రెండు చేతులతో ఆడలేని పరిస్థితి, తండ్రిని చూస్తేనేమో నడవలేని పరిస్థితి. ఒకే కుటుంబంలో ముగ్గురు పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే వాళ్ళ జీవనం ఎలాగా, వాళ్ళ తిండి ఎలాగా అని అనిపించింది నాకు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ ముగ్గురిని పోషించడానికి ఆ ఇద్దరు పిల్లల తల్లి కాళేశ్వరం మార్కెట్లోని కూరగాయల కొట్టులో హెల్పర్గా పనిచేసుకుంటూ వచ్చిన 300 జీతం దాంతో బ్రతుకుతున్నారు. వారి పరిస్థితి ఎంత దారుణం అంటే ఇప్పుడు ఉంటున్న ఇంటి యజమాని కూడా సాధారణంగా 3000 రెంట్ అయితే వీళ్ళ పరిస్థితి మొత్తం చూశాడు. చూసిన తర్వాత వీళ్ళకి 1000 రూపాయలకే రెంట్కి ఇచ్చాడు. అంటే ఆ ఇంటి యజమానికి ఉన్న మానవత్వం కూడా మనలో లేదా, మనం వాళ్ళకి హెల్ప్ చేయలేమా అనిపించింది. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, రాజకీయ నాయకులు అందరూ ఇంటింటికి వెళ్ళి ఓటేయమని అడుగుతూ ఉంటారు. మరి ఆ ఇంట్లో 2 ఓట్లు ఉన్నాయి. వాళ్ళు ఇంటికి వెళ్ళి పరామర్శించేటప్పుడు ఆ సమస్య తెలుసుకోకుండా ఉంటారా? సమస్య తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి నాయకుల్లోనూ ఉంది. వాంబే కాలనీలోని ఇంత దుర్భరమైన పరిస్థితి ఎదుర్కొంటున్న ఆ పాపకి, అదేవిధంగా ఆ బాబుకి కూడా, వీళ్ళిద్దరికీ ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన వ్యాధి ఏదైతే ఉందో ఆ వ్యాధి నయం అవ్వాలంటే ఆ పాపకి 15 లక్షలు అవుతుందంట. ఆ పాపతో నేను మాట్లాడేటప్పుడు నాతో చెప్తున్న అంశం ఏంటంటే, చదువుకోవాలి, డాక్టర్ని అవ్వాలి, నాలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్తుంటే నిజంగా నాకు ఎంతో బాధేసి, వాళ్ళు తినడానికే తిండి లేని పరిస్థితిలో ఆసుపత్రి ఖర్చులకి వెళ్ళడానికి ఖర్చులకి కూడా లేని పరిస్థితి అలాది. ఇప్పటికైనా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వీడియో కనుక వెళ్తే, అదేవిధంగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంతోమంది నాయకులు, కార్పొరేటర్లు, కమిషనర్లు, కలెక్టర్లు ఇంతమంది ఉన్నారు. వీరందరిలో ఏ ఒక్కరికైనా మానవత్వం ఉండకపోదా? ఖచ్చితంగా ఈ వీడియో కనుక వాళ్ళు చూస్తే స్పందించి ఆ పాపకి అయ్యే ఖర్చుకి, ఆ వ్యాధి కనుక తగ్గితే ఆ పాపకి దాదాపు 10 నుంచి 15 లక్షలు అవుతుందని వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు మనం వీడియోలో చూసినట్టయితే వాళ్ళ నాన్న కన్నీరు మున్నీరుగా విలపించి అడుగుతున్నాడు. కాబట్టి ఆ పాపకి సాయం చేయాలని ఒక జర్నలిస్ట్గా నేను మీ దృష్టికి ఆ సమస్యను తీసుకురాగలను, కానీ సాయం చేసే పరిస్థితిలో లేను. కాబట్టి దయచేసి దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే సీఎంఓ ఆఫీసులో ఉంటారో, వైద్య అధికారులు కావచ్చు, వీరందరూ ఎవరైనా సరే వచ్చి స్పందించి ఆ పాపకి న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరు కూడా ఆ పాప ఈ వీడియో చూసిన తర్వాత దయచేసి ఆ పాపకి మేలు చేకూరేలాగా ప్రతి ఒక్కరూ స్పందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఆ పాపని ఆదుకోండి. మీరే వచ్చి స్వయంగా వచ్చి చూసిన తర్వాతే వాళ్ళకి హెల్ప్ చేయండి. ఎందుకంటే మనం చూస్తే సోషల్ మీడియా వచ్చిన తర్వాత అనేక ఫేక్ న్యూస్ వచ్చిన తర్వాత అసలు న్యూస్ను కూడా మర్చిపోతున్నాం. ఇది నిజమైందా కాదని తెలుసుకోవాలంటే వాంబే కాలనీలోని సి బ్లాక్లోని మరి 338వ ఫ్లాట్ నెంబర్లో నివసిస్తున్న వీరిని పరామర్శించడానికి మీరు రండి, చూడండి. చూసిన తర్వాతే, అక్కడున్న నివేదికలు చూసిన తర్వాతే మీరు సాయం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఇదే సబ్స్క్రైబర్లు కేవలం వార్తల కోసమే కాదు, సమస్య వచ్చినప్పుడు అందరం చేయి చేయి కలిపి సాయం చేయడానికి ప్రయత్నం చేయాలని నేనైతే భావిస్తున్నాను. ఆ పాప ఆరోగ్యంగా ఉండడానికి మీ వంతు పాత్ర పోషించాలని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.